అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరూ కూడా వైఎస్ఆర్ చేయూత పథకం కోసం అయితే ఎంతగానో ఎదురు చూస్తున్నారు. ఇక ఎట్టకేలకు వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించి నాలుగో విడత 18,750 రూపాయలను జమ చేయడానికి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఏర్పాట్లు అయితే పూర్తి చేసింది. ఇక ఇప్పటికే వాలంటీర్ల దగ్గర ఈకేవైసీకి మహిళల పేర్లు ఎవరైతే అర్హత ఉందో వారి పేర్లన్నీ కూడా రావడం అయితే జరిగింది. ఇక ఈకేవైసీకి అలాగే పూర్తి చేయడానికి, ekyc పూర్తి చేసుకోవడానికి అలాగే మనకు కొత్త ఫైనల్ లిస్ట్ అనేది విడుదల కాబోతోంది. అలాగే మీకు ఏదైనా ekyc లిస్ట్లో పేర్లు కనుక రాకుండా ఉంటే మీరు గ్రీవెన్స్ రైజ్ చేసుకోవడానికి కూడా అవకాశం అయితే ఇచ్చింది. ఇక పూర్తి వివరాలు మనం వీడియోలోకి వెళ్ళి తెలుసుకునే ముందు మీకు అందరికీ కూడా ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఇంకా మీరు వీడియోను లైక్ చేయకుండా ఉంటే వెంటనే ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, లైక్ చేసేయండి. అలాగే తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇంకా ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, గంట పైన నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకుంటారు. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి సంవత్సరం కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాలకు సంబంధించి 45 నుంచి 60 సంవత్సరాల మహిళలందరికీ కూడా వైఎస్ఆర్ చేయూత పథకం ద్వారా విడతకు 18,750 రూపాయల చొప్పునైతే జమ చేస్తూ వస్తుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఈ విషయం మీ అందరికీ కూడా తెలిసిందే. ఇక తాజాగా మనకు ఎవరైతే వైఎస్ఆర్ చేయూత పథకానికి అప్లై చేసుకున్నారో వారందరి పేర్లు కూడా వాలంటీర్ల మొబైల్లో ekyc చేసుకోవడానికి రావడం జరిగింది. లిస్ట్ అనేది రావడం జరిగింది. ఈ తాత్కాలిక లిస్ట్ అనమాట. ఇక ఈ లిస్ట్లో పేర్లు ఎవరివైతే లేవో వారికి కూడా అవకాశం అయితే కల్పించింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. మీరు వెంటనే ఈ రోజు చివరి తేదీ అనమాట. ఇక మనకు ఈరోజు ఎవరైతే మహిళలు ఉన్నారో మీ ekyc మీ వాలంటీర్ దగ్గర ఈకేవైసీలో పేర్లు రాని వారు మాత్రమే, అటువంటి వారందరూ కూడా మీకు అర్హత ఉంది అనుకుంటే ఖచ్చితంగా మళ్ళీ కూడా మీరు తగిన డాక్యుమెంట్లు అనేవి తీసుకుని మీ వాలంటీర్ దగ్గర కానీ మీ యొక్క గ్రామ లేదా వార్డు సచివాలయంలో కనుక మీరు ఇచ్చినట్లయితే మీకు మళ్ళీ కూడా వైఎస్ఆర్ చేయూత పథకంలో అవకాశం అయితే ఉంటుంది. మళ్ళీ కూడా మీకు ఈ వైఎస్ఆర్ చేయూత 18,750 రూపాయలు అయితే జమ అవుతాయన్నమాట. ఇది ఈకేవైసీకి సంబంధించి. అలాగే మీకు ఏదైనా గ్రీవెన్స్ రైజ్ చేసుకోవడానికి ఏదైనా తప్పులు ఉండడం వల్ల, లేకపోతే మీ పేరు రాకుండా ఉండడం వల్ల అటువంటి వారందరికీ కూడా గ్రీవెన్స్ రైజ్ చేసుకోవడానికి కూడా మనకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అవకాశం అయితే కల్పించింది. వారు కూడా వెంటనే గ్రీవెన్స్ అనేది రైజ్ చేసుకోండి. మీ యొక్క సచివాలయానికి వెళ్ళి గ్రీవెన్స్ రైజ్ చేసుకోండి. ఈరోజు ఆదివారం కనుక రేపటి రోజున వెళ్ళి మీరు గ్రీవెన్స్ రైజ్ చేసుకోండి. మీకు డబ్బులు మళ్ళీ కూడా వచ్చే నెల అంటే ఫిబ్రవరి 5వ తేదీ నుంచి 14వ తేదీ వరకు కూడా డబ్బులు అయితే జమ అవుతాయి. కాబట్టి ఈ విషయాన్ని మహిళలందరూ కూడా గమనించండి. ఇక ఎన్నికలకు ముందు ఈ పథకం అయితే రాబోతుంది. ఇక 15వ తారీఖు నుంచి కూడా మనకు ఎన్నికల కోడ్ అనేది అమల్లోకి రాబోతుంది. కాబట్టి మళ్ళీ మీకు డబ్బులు వస్తాయో రావో కూడా తెలియదు. కాబట్టి ఇప్పుడే అన్ని కూడా సరిచూసుకుని ఈ పథకానికి మీరు అర్హులో కాదో చూసుకోండి. ఈకేవైసీకి ఖచ్చితంగా మీ పేరు కనుక వస్తేనే, మీరు వేలుముద్ర అనేది వేస్తేనే మీకు ఈ 18,750 రూపాయలు వస్తుంది. మీరు ఈ విషయాన్ని గమనించండి. మరొక 5 రోజుల్లో మనకు డబ్బులు అయితే రాబోతున్నాయి. మహిళలందరూ కూడా గుర్తుంచుకొని ఇప్పుడే వీడియోను తెలిసిన వాళ్ళకు అందరికీ కూడా షేర్ చేయండి. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఫైనల్ లిస్ట్ అనేది కూడా రేపు లేదా ఎల్లుండి ఫైనల్ లిస్ట్ అనేది విడుదలవుతుంది. ఆ లిస్టులో ఉన్న వారందరికీ కూడా ఈ 18,750 జమ అవుతుంది.